బుల్లితెర నటుడు prabhakar గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. తెలుగు టీవీ ఇండస్ట్రీలో మెగాస్టార్ అని ఆయన అందరూ పిలుస్తారు. ఎన్నో ఏళ్లు సూపర్ హిట్ సీరియల్లో నటిస్తూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు prabhakar. అయితే ఆయన ఎక్కువగా ఈటీవీలో ప్రసారమయ్యే సీరియల్లో నటించడంతో ఆయన అందరూ ఈటీవీ ప్రభాకర్గా పిలుస్తారు. అందుకే etv prabhakar అనే పేరు ఆయనకు ఉండిపోయింది. ప్రొఫెషనల్ లైఫ్లో ఎంతో సక్సెస్ అందుకున్నా పర్సనల్ లైఫ్లో కొన్ని తప్పులు చేశానని తానే స్వయంగా ఒప్పుకున్నారు. ఇంతకీ ఆయన ఏమన్నారో చూద్దాం ఇంటర్వ్యూలో. ఇండస్ట్రీలో రూమర్స్ చెలరేగడం సర్వసాధారణం. ఓ అమ్మాయి ఓ అబ్బాయితో కలిసి తిరిగితే వారి మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ ఏదో ఒక రూమర్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు. అసలు నిజాలు తెలియకుండా సంబంధాలు అంటగట్టేస్తూ ఉంటారు. ఈ రూమర్స్ అనేవి రియల్ లైఫ్లోనూ రీల్ లైఫ్లోనూ ఎప్పుడూ ఆ టాపిక్గానే నిలుస్తూ ఉంటాయి. ఇక అయితే కొన్ని రూమర్స్లో నిజాలు కూడా ఉంటాయి. వాటిని తప్పని ఒప్పుకునేవారు కొందరు మాత్రమే ఉంటారు. అలా తమ తప్పుల్ని తెలుసుకుని తమ జీవితాన్ని సరిదిద్దుకునేవారు కూడా కొంతమంది ఉంటారు. అందులో ఒకరు బుల్లితెర మెగాస్టార్ prabhakar. Prabhakar తన జీవితంలో జరిగిన తప్పును సరిదిద్దుకోవడానికి తన జీవితంలో వచ్చిన మరో వ్యక్తి కారణమంటూ చెప్పుకొచ్చారు. etv prabhakar తన జీవితంలో చేసిన తప్పు గురించి ఒక ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. జీవితంలో ఆయన చేసిన తప్పుని రివీల్ చేశారు. prabhakar మాట్లాడుతూ, తాను ప్రేమించి పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నాను. తన వివాహం ఆర్య సమాజంలో స్నేహితుల సమక్షంలో జరిగింది. అయితే మా ఆవిడ మలయజ తనని ఎంతగానో నమ్మి తన జీవితంలోకి అడుగుపెట్టింది. అలాంటి అమ్మాయిని కొన్ని విషయాల్లో చాలా బాధ పెట్టానని ఫీల్ అయ్యారు. ఒకానొక సమయంలో తాను తెలుసో తెలియకో ఇంకొకరితో రిలేషన్లో ఉండడం వల్ల తన భార్య ఎంతో బాధపడింది. తనకు చెప్పుకోలేక ఎంతో మదనపడిందని పేర్కొన్నారు. ఆ తప్పు ఎలా జరిగిందో జరిగిపోయింది. తన భార్యను కన్విన్స్ చేయడానికి చాలా ప్రయత్నించానని, ఆ విషయంలో మాత్రం తన భార్య తన మాట వినకపోయిందని, వేరే అమ్మాయికి దగ్గర కావడంతో తనను మోసం చేశానని చాలా బాధపడిందని prabhakar అన్నారు. ఈ విషయం నా భార్యకు తెలుసు, కానీ నన్ను ఎన్నడూ దూరం పెట్టలేదు. ఇటువైపు వచ్చిన వ్యక్తి కూడా తాను మొదటి రోజు నుంచి తన భార్య పిల్లల గురించి, తన జీవితం గురించి చెప్పుకోవచ్చాను. అలాగని తమ రిలేషన్ను కంటిన్యూ చేస్తామని పేర్కొన్నారు. ఆ తర్వాత దేవుడి చల్లని దీవెనల వల్ల తను ఓ మంచి నిర్ణయం తీసుకున్నానన్నారు. ఆ నిర్ణయంతో ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నానని, తన లైఫ్ మళ్ళీ గాడిలో పడిందన్నారు. ప్రస్తుతం తాను, తన పిల్లలు, భార్య అంతా బాగున్నామని అన్నారు prabhakar. తాను చేసిన తప్పు సరిదిద్దుకోవడానికి అవకాశం తన భార్య కల్పించిందని prabhakar ఎమోషనల్ అయ్యారు. తాను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతానని, మనం మంచి ఇస్తే మంచి జరుగుతుంది, అదే చెడు చేస్తే చెడే ఎదురవుతుందని అన్నారు. మంచి చెడుల మధ్య తారతమ్యం తెలిసిన వాడే అసలైన మనిషి అని, టోటల్గా మంచివాడు కానీ టోటల్గా చెడ్డవాడు కానీ ఉండడని, మన రక్తంలో కొలెస్ట్రాల్ ఉన్నట్టుగానే ప్రతి మనిషిలో మంచి చెడు అని ఉంటాయని, కాకపోతే చెడును లొంగిపోకుండా మంచి వైపు ప్రయాణిస్తే జీవితం సంతోషంగా సాగిపోతుందని తెలియజేశారు.